వేకువ వాక్యం కొరకై ఈ తెల్లవారుజామున ఉదయకాల సమయంలో రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 20వ వచనం, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితక త్రొక్కించును. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక్కడ ఇద్దరు గురించి మనకు వాక్యము బోధిస్తూ ఉంటుంది. ఒకటి దేవుడు, రెండవది సాతాను. వీరిద్దరి మధ్యలో ఉన్నది నువ్వే. ఈ దినాన సాతాను యొక్క శోధనలో, బాధలో, సాతాను బంధకాల్లో నువ్వు ఉంటున్నావేమో. నిన్ను చితకదొక్కుతున్న సాతానును నీ కాళ్ళ కింద చితకదొక్కే దినం ఒకటి దేవుడిస్తాడు. అందుకని ఈ ఉదయకాల సమయంలో హైలైట్ అయిన ఒక గొప్ప మాట ఏంటంటే శీఘ్రముగా. నిజంగా తెలుగులో శీఘ్రముగా కన్నా త్వరగా చెప్పటానికి మరొక పర్యాయ పదము లేదు. ఇంగ్లీష్లో కూడా ఈ మాటకు తగినంత ఆ గొప్ప మాట లేదు. వెరీ సూన్ అన్నా, మరి అంతకంటే క్విక్లీ అన్నా, మరి ఇన్స్టాంట్ అన్నా, అన్నిటికంటే ఈ శీఘ్రముగా అనే మాట చాలా గొప్పగా ఉంటుంది. ఈ దినాన నీ జీవితంలో ఎన్ని పరిస్థితులైనప్పటికీ, ఎన్ని బాధలున్నా ఆలస్యం అవుతున్నాయి అంటే వాటిని శీఘ్రంగా చేస్తాడు. మన దేవునికి ఒక పేరుంది, ఎల్లప్పుడూ గుర్తు చేసుకోవాలి. ఆయన రోమా 4:17 దేవుడు. ఉన్నవి లేనట్లు, లేనివి ఉన్నట్లు ఆయన చేయగలడు. అంత మాత్రమే కాదు, ఆలస్యమైనవి శీఘ్రముగా ఆయన చేయగల దేవుడుగా ఉంటున్నాడు. ఒకసారి ఐన్స్టీను ఆయన ఒక యూనివర్సిటీకి వెళ్తున్నప్పుడు ఆ డ్రైవర్ గారు అడిగారంట, అయ్యా మీ సాపేక్షిత సిద్ధాంతము నేను ఎంతో బాగా వింటున్నాను, రోజు కూడా నేను అక్కడ ఉంటున్న ప్రొఫెసర్స్ కన్నా, అధికారుల కన్నా, విద్యార్థుల కన్నా, డాక్టర్స్ కన్నా నేనే ఎక్కువగా అది వింటున్నాను, నేర్చుకుంటున్నాను, నాకు ఒక కోరిక ఉంది అన్నాడంట. మరి ఏంటయ్యా నీ కోరిక అంటే, ఆ ఈక్వల్ టు MC² నేను ఒకరోజు వివరిస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అన్నప్పుడు ఐన్స్టీన్ గారు చాలా సంతోషించాడంట. డ్రైవర్ కూడా నా సిద్ధాంతాన్ని ఇంత బాగా అనుసరిస్తూ అర్థం చేసుకుంటున్నాడని సరే అన్నాడంట. ఒక యూనివర్సిటీకి వెళ్లే ముందు ఇద్దరు కూడా వారి డ్రెస్సులు మార్చుకున్నారు. మీడియా అంత అభివృద్ధి చెందని దినాలు కాబట్టి ఐన్స్టీన్ ఎవరో అక్కడ ఉన్న వాళ్ళకి తెలియదు. అయితే ఐన్స్టీన్ గారి కోర్టులో వెళ్ళిన డ్రైవర్ గారిని ఆయనే ఐన్స్టీన్ అని ఎంతో ఘనంగా ఆహ్వానిస్తూ వచ్చారు. డ్రైవర్ దృష్టిలో ఉన్న ఐన్స్టీన్ గారిని పక్కన పెట్టేశారు. అలాంటి సమయంలో ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆ స్టేజ్ మీదకి, పోడియం మీదకి ఘనంగా స్వాగతం పలికారు. ఆ డ్రైవర్ ఎంతో సంతోషిస్తూ ఐన్స్టీన్ గారు చెప్పినట్లే ఆ సిద్ధాంతమంతా చెప్తూ వచ్చాడు. అందరూ చాలా సంతోషిస్తూ చప్పట్లు కొడుతూ వచ్చారు. అంత మాత్రమే కాదు, ప్రశ్నలు జవాబుల్లో కూడా ఐన్స్టీన్ గారు ఎలాగైతే జవాబులు చెప్తాడో అలాగే డ్రైవర్ గారు అడిగిన వాటన్నిటినీ కూడా డ్రైవర్ గారు మరి ఆ జవాబులు చెప్తూ వచ్చాడు. ఒకానొక మరి ఎంతో గొప్ప స్కాలర్ అయిన వ్యక్తి చాలా కఠినమైన ప్రశ్న అడిగాడంట. ఆ ప్రశ్న చాలా కష్టమైంది, డ్రైవర్ గారు ఎప్పుడూ వినలేదు. అయితే వెంటనే ఆయన మనసులో ఒక ఆలోచన వచ్చింది, లేట్ అయితే అవమానం అవుద్దేమో, తెలిసిపోతుందేమో అని. వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఇది చాలా సులువైన ప్రశ్న, ఈవెన్ మా డ్రైవర్ గారు కూడా దీనికి ఆన్సర్ చెప్తారన్నప్పుడు, అప్పుడు డ్రైవర్ దృష్టిలో ఉన్న ఐన్స్టీన్ వచ్చి ఆన్సర్ చెప్పినప్పుడు ఐన్స్టీన్ గారికి ఇంకా ఘనత వచ్చిందంట. ప్రియులారా చూసారా, అవమానం కలిగే పరిస్థితుల్లో, అక్కడ చాలా ఇబ్బంది కలిగే పరిస్థితుల్లో ఎంత క్విక్గా ఆ డ్రైవర్ గారు రెస్పాన్స్ అయ్యి ఆ మాట చెప్తూ వచ్చారు. నిదానంగా చాలాసార్లు మన జీవితంలో చూసినట్లయితే ఈ క్విక్ మూమెంట్ అనేది ఉండదు. ఒకసారి మా టీచర్ గారు మా క్లాసులో ఒక అబ్బాయికి ట్యూబ్ లైట్ అని పిలుస్తూ ఉండేది. ఎందుకు అట్లా పెట్టారు అంటే అన్నిట్లో చాలా నిదానంగా ఉండేవాడు. చాలాసార్లు మనం కూడా నిదానంగా ఆలోచిస్తున్నాము, నిదానంగా కొన్నిసార్లు మనము ఆ థింక్ చేయలేకపోతున్నాము. నిదానంగానే మనం చాలాసార్లు మరి ముందుకు వెళ్తూ అనుకున్న గమ్యాన్ని చేరుకోలేకపోతున్నాము. ప్రియ సహోదరుడా సహోదరి, అయితే ఈ దినాన నీ నిదానాన్ని వేగం చేయగలిగినది దేవుని వాక్యం. నిన్న వేకప్ వర్డ్లో, నిన్న వేకువ వాక్యంలో కూడా మనం చూసాము, దేవుని వాక్యము వేగముగా పరిగెత్తేది. నీ జీవితంలో ఏదైనా వేగంగా చేయాలి అంటే అది వాక్యము ద్వారానే. వాక్యం ప్రతిదినము వింటున్నావా? ప్రతిదినము మోకాల మీద చదువుతున్నారా? ప్రతిదినము ధ్యానిస్తున్నారా? వాక్యాన్ని ప్రేమిస్తున్నారా? అప్పుడే మీ జీవితము, మీ పరిస్థితులన్నీ మీరు అనుకున్న స్థాయికి శీఘ్రముగా మీరు చేరుకోగలుగుతారు. అందుకని ఈ దినాన, ఈ ఉదయకాలము ఆలస్యమైపోయే నీ జీవితంలో దేవుడు చేయాలనుకుంటున్న 7 శీఘ్రమైన సంగతులు శీఘ్రముగా మనం విందాం. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 23వ వచనములో, మన సహోదరుడైన తిమోతికి విడుదల కలిగిందని తెలుసుకొనుడి, అతడు శీఘ్రముగా వచ్చిన యెడల అతనితో కూడా వచ్చి మిమ్మును చూచెదను. ప్రియులారా, ఇక్కడ శీఘ్రమైన విడుదల. దేవుడు నిన్ను శీఘ్రముగా విడుదల చేస్తాడు. ఏ బంధకాల్లో, ఏ బాధల్లో చిక్కుకున్నావు, రుణాల్లో ఉన్నావా, శత్రువులు చుట్టూ ఉంటున్నారా, బయటికి రాలేని పరిస్థితిలో నువ్వు ఉండిపోయావేమో, తెలియక అనేక రకాలైన చిక్కుల్లో ఉంటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు అంటున్నాడు, నీకు విడుదల శీఘ్రంగా ఇస్తానంటున్నాడు. లూకా 21:28లో మీ విడుదల సమీపించి ఉన్నది అని చెప్తున్నాడు. ఇది మొదటి సంగతి. రెండవదిగా మనం చూసినట్లయితే మొదటి యోహాను 3వ యోహాను 1:14లో శీఘ్రముగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను. కాబట్టి రెండవది శీఘ్రమైన నిరీక్షణ. దేని కొరకు నిరీక్షిస్తూ ఆలస్యమైపోయింది, ఇంకా ఆ పని జరగట్లేదు, అవి రావట్లేదు, పొందుకోవట్లేకపోతున్నావేమో, పిల్లల విషయంలో నిరీక్షిస్తున్నావేమో, వివాహ విషయంలో నిరీక్షిస్తున్నావేమో, ఉద్యోగం కోసం నిరీక్షిస్తున్నావేమో, స్వస్థత కోసం నిరీక్షిస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో వాక్యము ద్వారా స్వస్థతను నీకు దేవుడు, అంతేకాదు ఆరోగ్యాన్ని నీకు శీఘ్రంగా ఇచ్చే దేవుడు ఇక్కడ అంటున్నాడు, నీకు ఎంతో గొప్ప ఆనందాన్ని, అంత మాత్రమే కాదు నిరీక్షణను ఆయన శీఘ్రంగా ఇస్తానంటున్నాడు. మొదటి తిమోతి 3:14లో కూడా శీఘ్రంగా నీ యొద్దకు వత్తునని నిరీక్షించుచున్నాను. మొట్టమొదటిది శీఘ్రమైన విడుదలైతే, రెండవది శీఘ్రమైన నిరీక్షణ దేవుడిచ్చేవాడుగా ఉంటున్నాడు. మూడవదిగా మనం చూస్తే తీతుకు రాసిన పత్రిక 3:13లో అక్కడ చూస్తే ధర్మశాస్త్రవేది అయిన జనాను అపొల్లోనును శీఘ్రముగా సాగనంపుము, వారికేమియు తక్కువ లేకుండా చూడుము. తక్కువ లేకుండా. ఇది నన్ను నీ జీవితంలో ఏం తక్కువైపోయింది? కుటుంబంలో సమాధానం తక్కువైపోయిందా? హృదయంలో నెమ్మది తక్కువైపోయిందా? జీవితంలో శాంతి తక్కువైపోయిందా? ఏది తక్కువ ఉందో శీఘ్రముగా సమృద్ధినిచ్చే దేవుడుగా ఆయన ఉన్నాడు. ఇది మూడవది. నాలుగవది మనం చూస్తే దేవుని వాక్యంలో నుంచి ఇంకొక మాట, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 28వ వచనములో తుదకు అక్కడ అంటున్నాడు, కాబట్టి మీరు అతన్ని మరలా చూచి సంతోషించు నిమిత్తము, నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తము అతన్ని మరి శీఘ్రముగా పంపితిని. దుఃఖము తగ్గు నిమిత్తము, సంతోషించు నిమిత్తము. నాలుగవది శీఘ్రమైన సంతోషాన్ని దేవుడు నీకు ఇస్తాడు. జీవితం అంతా దుఃఖంలో గడుపుతున్నావేమో, రాత్రంతా ఏడుస్తూనే ఉన్నావేమో, నీ కన్నీటిని పట్టించుకునే వారు ఉండరు, నీ కన్నీటికి విలువిచ్చే వాళ్ళు ఉండరు. ఇంకా చెప్పాలంటే నీ కన్నీటిని చులకనగా చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు కన్నీరు కార్చాలని కోరుకునేవారు కూడా ఒకవేళ నీ జీవితంలో ఉన్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీ కన్నీటిని ఆయన సంతోషంగా శీఘ్రముగా మారుస్తాడు. ఐదవది మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకి రాసిన పత్రిక 2:24, నేను శీఘ్రముగా వచ్చేదనని ప్రభువును బట్టి నమ్ముచున్నాను. ఐదవది శీఘ్రమైన నమ్మకం. నీ జీవితంలో అందరినీ నమ్మి మోసపోయావేమో, మనుషుల్ని నమ్మావు, బంధువుల్ని నమ్మావు, స్నేహితుల్ని నమ్మావు, సొంత వాళ్ళనే నమ్మావు, ఎంతో నిన్ను మోసం చేస్తూ వచ్చారేమో, నమ్మక ద్రోహం చేశారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నమ్మకమైన ప్రభువును నమ్ము. అంతేకాదు, నీ నమ్మకం అనేది శీఘ్రముగా దేవుడు కలుగచేసి ఆ నమ్మకానికి తగిన ప్రతిఫలము దయచేస్తాడు. అందుకని శీఘ్రమైన నమ్మకమని ఈ మాట ఐదవదిగా మనం చూస్తున్నాము. ఆరవదిగా మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో నుంచి ఫిలిప్పీయులకి రాసిన పత్రికే 2వ అధ్యాయము 19వ వచనములో, నేనును మీ క్షేమము తెలుసుకొని ధైర్యము తెచ్చుకొని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ యొద్దకు పంపుటకు అంటున్నాడు. ప్రియులారా, శీఘ్రమైన ధైర్యము. భయపడుతున్నావు, కలవరపడుతున్నావు, తెలిసి తెలియక చేసిన పొరపాటులు, అనిన మాటలు, నువ్వు దిగులు పడుతున్నావేమో, పరిస్థితులు నిన్ను కలవరపరుస్తున్నాయేమో. ప్రభు అంటున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండే పరిస్థితి శీఘ్రముగా రాబోతుంది. ఇది ఆరవది, శీఘ్రమైన ధైర్యము. ఏడవది చివరి మాట మనం చూసినట్లయితే యెషయా గ్రంథము 58వ అధ్యాయము 8వ వచనములో చివరి మాట, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ఇది ఏడవది, చాలా ప్రాముఖ్యమైనది. ఇది నన్ను ఎంతోమంది దీని కొరకు ఎదురు చూస్తున్నారు, ఆశపడుతున్నారు. ఎన్నో బలహీనతలు, అనారోగ్యాలు, అవి తగ్గట్లేదు, ఆ నొప్పి పోవట్లేదు, ఆ యొక్క అనారోగ్య తీవ్రత ఎక్కువ అవుతూ ఉంది, అది ఏమవుతుందో అని నువ్వు భయపడుతున్నావేమో, అది ఎంతవరకు దారి తీస్తుందో అని దిగులు పడుతున్నావేమో. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలమునే విశ్వాసంతో ఈ మాట విను. నీ బలహీనత, నీ అనారోగ్యం, నీ బాధ, గాయం, నీ పుండు, అది ఏదైనప్పటికీ కూడా నీకు దేవుడు స్వస్థత శీఘ్రంగా ఇస్తాడు. అది ఏ నొప్పి అయినప్పటికీ కూడా, ఒకవేళ కాలు నొప్పులా, అలాగే మరి తలనొప్పితో బాధపడుతున్నావా, లేదా మానసిక సంబంధమైన నొప్పులున్నాయా, లేదా ఆత్మీయ జీవితంలో అనేకమైన నొప్పులతో నువ్వు ఉంటున్నావా, దిగులుతో, ప్రభు అంటున్నాడు, ఆ అనారోగ్యాన్ని తీసివేసి నీకు స్వస్థతను శీఘ్రంగా ఇస్తానంటున్నాడు. ఈ దినాన మన దేవుడే the God of quick response. ఆయన మనకి శీఘ్రంగా అన్నీ ఇచ్చే దేవుడు. ఎంత గొప్ప దేవుడు ఎక్కడున్నాడు? ఎక్కడికి వెళ్ళినా ఏదైనా సరే ఆలస్యం అవుతుంది, కానీ మన దేవుని దగ్గర ఆలస్యం అవదు. వెంటనే, తక్షణమే, శీఘ్రమే దేవుడు జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఈ 7 విషయాలు నీ జీవితంలో ఉదయకాలం మరలా గుర్తు చేస్తున్నాడు. శీఘ్రమైన స్వస్థతను నీకు ఇస్తానని చెప్తూ మొట్టమొదటిగా శీఘ్రమైన విడుదల, శీఘ్రమైన నిరీక్షణ, శీఘ్రమైన సమృద్ధి, శీఘ్రమైన సంతోషం, శీఘ్రమైన నమ్మకం, ఆరవది శీఘ్రమైన ధైర్యం, ఏడవది శీఘ్రమైన స్వస్థత. ఎప్పుడు అంటే ఇవన్నీ కూడా దేవుడు నిన్ను ఎంతగానో హెచ్చించి నీ కాళ్ళ కింద సాతానును చితక త్రొక్కిస్తాడు. అనగా నీకు విరోధంగా ఉన్న పరిస్థితులు, సమస్యలు, శత్రువులు, శోధనలన్నీ కూడా నీ కాళ్ళ కిందకు వచ్చే రోజు ఒకటి ఉంటుంది. కాబట్టి ఈ దినాన శీఘ్రముగా అనే అనుభవంలో నువ్వు ప్రభువుని నమ్ము. అంత మాత్రమే కాదు, చివరిగా ముగింపులో జెఫన్యా 1:14, యెహోవా మహాదినము సమీపమాయెను, యెహోవా దినము సమీపమై అతి శీఘ్రముగా వచ్చుచున్నది. ప్రభుయేసు క్రీస్తు వారు ఆయన శీఘ్రంగా వస్తున్నాడు. ఇంకా రక్షణ లేకుండా, మారు మనసు లేకుండా ఎవరైనా ఉంటే ఈ ఉదయకాలం దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచు. ప్రభుయేసు క్రీస్తు వారి కలువరి సిలువ ఇంకా నీ కొరకు వేయబడే ఉంది. ఆ రక్తధారలు ఇంకా నీ కొరకు కారుతూనే ఉన్నాయి. ఆయన చేతులు ఇంకా నీ వైపు చాచబడే ఉన్నాయి. ఇప్పుడే శీఘ్రముగా ఆయన హృదయంలో చేర్చుకో. యవ్వన బిడ్డలారా, యేసు ప్రభుని రక్షణను మీరు శీఘ్రముగా మరి కోరుకోకపోతే చాలా బాధపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా శీఘ్రమైన అనుభవంలో ప్రభు కొరకే నమ్మకంగా జీవిస్తూ ఆయన రాకడ కొరకు ఎదురు చూడాలనే ఉదయకాలము దేవుడిచ్చిన శీఘ్రమైన సందేశం. ఇలాగున 7 అనుభవాలలో దేవుడు శీఘ్రముగా మిమ్మల్ని దీవించి మీకు విజయము దయచేయునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో నీ పాదములకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం ప్రభువా, వేకువ వాక్యం ద్వారా మా ప్రియులతో మీరు మాట్లాడుతూ వచ్చారు. ప్రతి ఒక్కరిని దర్శించండి. ఆలస్యమైపోతున్నాయేమో, పనులు ఆలస్యమవుతున్నాయి, అనుకున్న పరిస్థితులు ఆలస్యమవుతున్నాయి, విజయాలు ఆలస్యమైపోతున్నాయి. అంత మాత్రమే కాదు, అనుకున్నవన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, పెండింగ్ ఎక్కువైపోతున్న పరిస్థితుల్లో ఈ మాటలు ఎవరు వింటున్నారో ప్రభువా, వాటన్నిటినీ కూడా శీఘ్రముగా జరిగించి మీ నామానికి శీఘ్రముగా మహిమ తెచ్చుకోమని కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించి ధైర్యపరిచి ఈ దినమంతా వారికి తోడుగా నడిపించమని మా ప్రభువును మా రక్షకుడు శీఘ్రముగా రానై ఉన్న ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.